జగన్ తో హరికృష్ణ భేటీ సఫలం. నందమూరి తారక రామారావు తెలుగువారి ఆత్మాభిమానం కోసం ఆంధ్రప్రదేశ్లో టీడీపీని స్థాపించారు. టీడీపీని స్థాపించిన అతి కొద్ది నెలల్లోనే ఎన్టీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. ఎన్టీఆర్ దగ్గర నేర్చుకున్న రాజకీయంతోనే అతన్ని దెబ్బకొట్టాడు నారా చంద్రబాబు నాయుడు. ఇలా ఎన్టీఆర్ని తన రాజకీయ జీవితం కోసం ఆ కుటుంబానికి చెందిన చాలా మందిని చంద్రబాబు వాడుకున్నాడు. ఎన్నికల సమయంలో ప్రచారానికి వాడుకొని ఆ తరువాత అధికారంలోకి రాగానే వారిని పట్టించుకోని సందర్భాలు మనం చాలానే చూశాం. కాగా ఎన్టీఆర్ పెద్ద కుమారుడు Harikrishna రెండు వేల తొమ్మిది ఎన్నికల తరువాత టీడీపీకి చాలా దూరంగా ఉంటున్నాడు. గతంలో రాష్ట్ర విభజన నేపథ్యంలో తన ఎంపీ పదవికి మరియు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు. ఆ తరువాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో Harikrishna తనకు ఎమ్మెల్యే పదవిని ఇవ్వమని అడగగా ఇవ్వని చంద్రబాబు నాయుడు తాజాగా టీటీడీ చైర్మన్ పదవిలో కూడా మొండి చేయి చూపించారు. టీటీడీ చైర్మన్ పదవి Harikrishna కే అని జోరుగా ప్రచారం జరిగినా ఆ పదవిని తీసుకెళ్లి నెల్లూరు టీడీపీ అధ్యక్షుడు బీదా మస్తాన్ రావుకు ఖరారు చేశారని తెలుస్తుంది. ఈ అవమానాన్ని తట్టుకోలేని Harikrishna తన స్నేహితుల దగ్గర అవసరం కోసమే మమ్మల్ని చంద్రబాబు వాడుకుంటున్నాడని చెప్పి బాధపడ్డారట. ఈ క్రమంలో Harikrishna వైసీపీలోకి చేరాలనే ఆలోచనలో ఉన్నాడని తన స్నేహితుల దగ్గర నుండి సమాచారం. Harikrishna వైసీపీలోకి చేరనున్నాడా? ఇక వైసీపీ విషయానికి వస్తే గత ఎన్నికలలో స్వల్ప మెజారిటీతో అధికారాన్ని కోల్పోయింది. దీనితో ఎలా అయినా వచ్చే ఎన్నికలలో అధికారంలోకి రావాలని వ్యూహాత్మకమైన ప్రణాళికలను చేపడుతున్నాడు వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్ వచ్చే ఎన్నికలలో అధికారం కోసం ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా ఉన్న అవకాశాలన్నింటినీ వాడుకుంటున్నాడు. ప్రస్తుతం జగన్ వైసీపీకి సినీ గ్లామర్ని పెంచే పనిపై ఎక్కువ దృష్టిని పెట్టాడని సమాచారం. దీనికోసం వచ్చే ఎన్నికల సమయానికి నందమూరి Harikrishna ని వైసీపీలోకి తీసుకురావాలని అనుకుంటున్నాడట. అంతేకాదు, ఈ బాధ్యతలను గుడివాడ ఎమ్మెల్యే మరియు అతని సన్నిహితుడు అయిన కొడాలి నానికి ఈ బాధ్యతలు అప్పగించాడని సమాచారం. నాని ప్రయత్నం ఫలించిందా? Harikrishna ను ఎలా అయినా వైసీపీలో తీసుకురావాలని నాని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతేకాదు, వైసీపీ అధికారంలోకి వస్తే Harikrishna కి డిప్యూటీ సీఎం పదవిని ఇస్తామని ఆఫర్ని కూడా ప్రకటించారట. ఒకవేళ Harikrishna కానీ వైసీపీలోకి చేరితే అతన్ని హిందూపురం నుంచి బరిలో దించాలని జగన్ భావిస్తున్నాడట. Harikrishna కూడా వైసీపీలోకి చేరడానికి ఒప్పుకున్నాడని విశ్వసనీయ వర్గాల సమాచారం. రాజకీయాల్లో ఎప్పుడు ఏమి జరుగుతుందో చెప్పలేము, కానీ నిజంగా Harikrishna కానీ వైసీపీలోకి చేరితే వైసీపీకి మరింత బలం చేకూరుతుందనేది మాత్రం వాస్తవం. మరి ఏమి జరుగుతుందో అనేది మాత్రం మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.